పరువు కోసం కన్న కూతుర్ని చంపిన తల్లి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని dhandumailaram లో దుర్ఘటన. వివరాల ప్రకారం మోతే జంగమ్మ, ఐలయ్యకు ముగ్గురు సంతానం. వీరిలో ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. కుమార్తె పేరు భార్గవి, వయసు ఇరవై ఏళ్లు. ప్రస్తుతం ఆమె dilsukhnagarలోని ఓ కాలేజీలో డిగ్రీ చదువుతోంది. ఆమె స్వగృహానికి చెందిన వ్యక్తితో ప్రేమలో ఉన్నట్టు కుటుంబ సభ్యులు గుర్తించారు. ప్రేమ వ్యవహారం తెలిసిన వెంటనే వేరే వ్యక్తితో పెళ్లి ఏర్పాట్లు చేశారు కుటుంబ సభ్యులు. బంధువుల అబ్బాయికే ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించారు. అదే టైంలో భార్గవి కాలేజీకి కూడా పంపించడం మానేశారు. రెండు వారాల నుంచి హౌస్ అరెస్ట్ లాంటిదే చేశారు. ప్రేమ ఆమెను ఇంట్లో ఉండనివ్వలేదు. రెండు వారాలుగా ప్రేమికులు కలుసుకోలేదు, మాట్లాడుకోలేదు. దీంతో ఇంట్లో ఎవరూ లేని విషయాన్ని గుర్తించిన భార్గవి ప్రియుడికి కబురు పెట్టి ఎవరూ లేని చోట వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న విషయాన్ని తల్లి జంగమ్మ గమనించింది. దీనిపై ఆ రోజంతా గొడవ జరిగింది. తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా భార్గవి మాట వినకపోవడంతో దారుణానికి ఒడిగట్టిన తల్లి జంగమ్మ కుమార్తెకు ఉరివేసి ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు యత్నించింది. అయితే ఈ విషయాన్ని చరణ్ అనే యువకుడు చూసేశాడు. ఇదే విషయాన్ని ఇబ్రహీంపట్నం పోలీసులకు చెప్పాడు. వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఫోరెన్సిక్ బృందాలతో ఆధారాలు సేకరిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టు మార్టంకు పంపించారు. కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని వారిని విచారిస్తున్నారు. మరో న్యూస్తో మళ్ళీ మీ ముందుంటాను. నమస్కారం.